Andhra Pradesh డెకాయిట్గాడు పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని సొంత పార్టీ వాళ్లే బండ బూతులు తిట్టేటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. ఇప్పుడు విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా పోటీ చేస్తాడని జగన్మోహన్ రెడ్డి ఆశలు పెట్టుకున్నటువంటి వైసీపీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ జగన్మోహన్ రెడ్డిని బండ బూతులు తిట్టినట్టుగా తెలుస్తూ ఉంది. అసలు ఈ ఎమ్మెల్సీగా నేను పోటీ చేయను అంటూ అతను తీవ్ర స్వరంతో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఏంటా కథ అనేటువంటిది వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఎంత డెకాయిట్ గాడు, ఫోర్ ట్వంటీ గాడు, అవసరానికి జనాలను ఎలా వాడుకుంటాడనేది ఈ రాష్ట్ర ప్రజలకి నేను చెప్పలే, వైసీపీ వాళ్ళకి ఎవరు చెప్పలే. ఎందుకంటే సొంత తల్లిని ఏ విధంగా పార్టీ నుంచి పీకి పక్కన పాడేశాడు, సొంత చెల్లిని ఏ విధంగా తన్ని వేరే పార్టీలోకి పంపించేశాడు అనేది మనందరం చూసాం. అయితే ఈ దౌర్భాగ్యుడికి ఇప్పుడు ఇటీవల వీడు ఓడిపోయిన తర్వాత వీడి పరిస్థితి చాలా ఘోరంగా దారుణంగా తయారైపోయింది. సొంత పార్టీ వాళ్ళే బండబూతులు తిట్టేటువంటి పరిస్థితి వచ్చింది. ఇటీవల మనం ఒక పార్టీ కార్యకర్త లోపలికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తే సెక్యూరిటీ వాళ్ళు ఫోన్ తీసుకొని లాగి ఇసిరి పడేసి పొర పొల్క మీలాంటి వాళ్ళ సామాన్యులు ఎందుకు కలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి పెత్తందారులను కలుస్తాడు, పేదల్ని కలవడు అన్నటువంటి విషయం మనందరం లైవ్లో చూసాం. అయితే ఈ దౌర్భాగ్యుడికి ఇప్పుడు సొంత పార్టీలో ఇప్పుడు విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎవరైతే వంశీకృష్ణ యాదవ్ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలవటం జరిగిందో ఆ స్థానం ఖాళీ అవడంతో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలకి వైఎస్ఆర్ పార్టీ నుంచి అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ ప్రకటించడం జరిగింది. అయితే ఈ దిక్కుతోచనటువంటి స్థితిలో నన్ను నిలబెట్టి ఇప్పుడు ఘోరంగా ఓడిపోయేటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే నన్ను పోటీ చేయించడం, పైగా దానికి డబ్బు కూడా నువ్వే పెట్టుకోమని బొత్స సత్యనారాయణకి చెప్పాడంట. ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీలో ఉండటానికి ఎవరూ సిద్ధంగా లేరు. నిన్నే చూసాం విశాఖపట్నం జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగితే పదిటికి పది తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అరవై మంది అక్కడ కార్పొరేటర్లు ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ స్టాండింగ్ కమిటీ గెలుచుకుంది అంటే ఇక ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మటానికి సిద్ధంగా లేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగడానికి సిద్ధంగా లేరు. ఇటీవల కొంతమంది నాయకులు అంటే జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులుగా పేరుందన్నటువంటి పేరు నాని దగ్గర నుంచి వాడు వాడు గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చేస్తాడు, పేరు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు. ఆ బఫూన్ గారు కూడా జగన్ అనే డెకాయిట్ గారు మేము చెప్పిన మాటలు వినలేదు, అందుకే ఇవాళ ఈ పరిస్థితి దిక్కుతోచిన స్థితి వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అయినా వీడికి సిగ్గు లేకుండా ఇంకా నాకు ప్రతిపక్ష నేత ఇవ్వండి, నాకు సీఎం సెక్యూరిటీ ఇవ్వండి, రేపు పొద్దున సీఎం కూడా ఇవ్వండి అని అడగటానికి ఈ దౌర్భాగ్యుడు వెనకాడు. సరే, ఎన్ని పక్కన పెడదాం. ఇప్పుడు బొత్స సత్యనారాయణ, ఒరే నాయన ఇప్పుడు ఆల్రెడీ ఓడిపోయాం, ఇప్పుడు నేను పోటీ చేయటం ఎక్కువ నీకు, ఎందుకంటే నేను లేకపోతే ఇంకెవడు పోటీ చేసే దిక్కే లేదు, సరైనటువంటి అభ్యర్థి నీ మొహానికి లేడు. ఈ నేపథ్యంలో నీకు పోటీ చేయడం ఎక్కువ, నువ్వు ఆల్రెడీ గత ఐదు సంవత్సరాల్లో లక్షలాది కోట్లు సంపాదించుకున్నావు, అందులో నుంచి కొంత డబ్బు ఇవాళ కార్పొరేటర్లకి, కౌన్సిలర్లకి, ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి ఇస్తే వాళ్ళు నాకు ఓటేసి గెలిపించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ డబ్బు నన్ను పెట్టుకోమంటే ఇప్పుడు దానికి ఇరవై అవ్వచ్చు, యాభై అవ్వచ్చు, వంద అవ్వచ్చు. మొన్నే ఎమ్మెల్యేలుగా పోటీ చేసి కుటుంబం అంతా ఎత్తిపోయింది కదా. వాళ్ళ ఆవిడ వైజాగ్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయింది, వీడు స్వయంగా చీపురుపల్లిలో ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, వాళ్ళ తమ్ముడు ఓడిపోయాడు. ఇక ఈ రకంగా వాళ్ళ కుటుంబం మొత్తానికి కాటుపడినటువంటి సందర్భంలో ఇప్పుడు మళ్ళీ ఒక యాభై వంద పెట్టుకోమంటే నా వల్లగా జగన్మోహన్ రెడ్డి నువ్వు పెట్టు అంటే వర నాయన అట్ట కాదు, నువ్వు పెట్టుకన్నా నువ్వు ఎమ్మెల్సీ గెలుస్తావు, నువ్వు గెలిస్తే ఇప్పుడు అప్పిరెడ్డి గాడు ఉన్నాడు కదా, అప్పిగాడు, గుంటూరు అప్పిగాడు, వాడు గౌడి రౌడీ గొండ. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా లేదు కానీ అప్పిగాడికి ఉంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, మొత్తం యాభై ఎనిమిదికి గాను. కాబట్టి మండలిలో వాళ్ళ పార్టీ నాయకుడు, వాళ్ళ వాళ్ళ ప్రతిపక్ష నేతగా అప్పిగాడిని మధ్య అప్పిరెడ్డి గారిని వాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి కేసులో ఉన్నాడు. ఆ దౌర్భాగ్యుడిని కూడా అరెస్ట్ చేస్తారు, వాడి మీద చర్యలు ఉంటాయి, అది వేరే కథ. అయితే ఇప్పుడు ఆ అప్పిగాడి స్థానం నీకు ఇస్తాను, ఎందుకంటే మొత్తం కులకుష్ఠ రోగులతో మెండిపోయిందని చెప్పి అందరు తిడతా ఉన్నారు. ఎందుకంటే రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి, లోక్సభలో మిథున్ రెడ్డి, అసెంబ్లీలో జగన్ రెడ్డి, ఈ రకంగా మొత్తం రెడ్లు అయిపోయింది స్వామి మా పార్టీ. కాబట్టి దయచేసి ఒక నీకు ఇస్తాను బొత్స సత్యనారాయణ అని చెప్పి బొత్స సత్యనారాయణ కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం చేసినప్పటికే ఆలు లేదు సూలు లేదు కొడుకు పేర జగన్మోహన్ లింగం అని ఆ రకంగా ఇవన్నీ నాకు సొల్లు చెప్పు జగన్మోహన్ రెడ్డి, నీ పరిస్థితి దిక్కు తోచనటువంటి స్థితిలో ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు నన్ను పోటీ చేయమంటావు, నేను పోటీ చేయడానికి ఒప్పుకున్నా. కానీ ఒక్క రూపాయి కూడా డబ్బు పెట్టాలంటే నేను పెట్టడానికి సిద్ధంగా లేను. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఒక్క రూపాయితో సహా నువ్వు పెడతానంటే నేను పోటీ చేస్తా, లేకపోతే పోటీ కూడా చేయను. ఎందుకంటే ఇది ఎట్టాగో ఓడిపోతాం, ఓడిపోయినా డబ్బు నీది కాబట్టి ఏదన్నా అవకాశం ఉండి గెలిస్తే ఎమ్మెల్సీ అయిపోతా అనేటువంటి కక్కుర్తితో ఆశతో నేను పోటీ చేస్తాడా. కానీ ఇప్పుడు డబ్బు నన్ను పెట్టమంటే ఏ నుంచి పెడతాను? దౌర్భాగ్యుడా, నీకేం సిగ్గు లేదా? లక్షల కోట్లు దోచుకున్నావుగా, అందులో నుంచి పెట్టు అని జగన్మోహన్ రెడ్డిపై బొత్స సత్యనారాయణ తీవ్ర స్వరంతో మాట్లాడటంతో పాటు డబ్బు నేను పెట్టుకోవాల్సి వస్తుందంటే మాత్రం ఖచ్చితంగా నేను పోటీ చేయను, చేయకపోగానే పార్టీకి రాజీనామా చేస్తాను, పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాను అని చెప్పి కూడా బొత్స సత్యనారాయణ తీవ్ర స్వరంతో చెప్పడంతో జగన్మోహన్ రెడ్డి దిక్కుతోచనటువంటి స్థితిలో మరి ఇప్పుడు డబ్బు పెట్టుకోవాలంటే జగన్మోహన్ రెడ్డికి ఇన్కమింగ్ కానీ అవుట్ గోయింగ్ వాడికి ఇష్టం ఉండదు. ఎందుకంటే వాడికి దోచుకోవడం దాచుకోవటమే, దాని నుంచి తీసి ఖర్చు పెట్టాలంటే బోనొప్పి వాడికి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని చూద్దాం, chandrababu naidu గారిని చూద్దాం, లోకేష్ గారిని చూద్దాం, భువనేశ్వర్ గారిని చూద్దాం. వాళ్ళు ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి సంవత్సరానికి సొంత వ్యాపారంలోంచి సంపాదించినటువంటి డబ్బు కోట్లాది రూపాయలు కార్యకర్తల కోసం, రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళు ఖర్చు పెడతా ఉంటారు సేవా కార్యక్రమాల కోసం. కానీ జగన్ గారి కానీ జగన్ గారి కుటుంబం కానీ ఏమైనా ట్రస్ట్ పెట్టడం కానీ వాళ్ళ ఏ పేరు మీద రూపాయి పంచంగా ఎప్పుడన్నా ఎవరైనా చూశారా ఈ ప్రపంచకంలో, ఈ దేశంలో? ఎందుకంటే వాడికి ఇన్కమింగే ఇష్టం. ఈ నేపథ్యంలో దీనికి ఏం సొల్యూషన్ చేయాలి అనేటువంటి తీవ్రమైనటువంటి మదన పడేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇంకెవరినైనా ఎత్తినైనా చేయబెట్టి ఎవరితో అన్నా ఖర్చు పెట్టిద్దామంటే పార్టీ పూర్తిగా ఎత్తిపోయినటువంటి నేపథ్యంలో, వచ్చే ఎన్నికల నాటికి పార్టీ ఉంటుందో లేదో తెలియనటువంటి నేపథ్యంలో, అసలు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా లేదు, దిక్కు లేనటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ ఎవరినో ఎమ్మెల్సీగా చేయటం కోసం ఎవరో ఖర్చు పెట్టాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్కరూ కూడా ఖర్చు పెట్టడానికి ముందుకు రాకుండా ఉన్నట్టుగా తెలుస్తోంది.